అందరికీ నమస్కారం. చేతి రేఖల్లో మన అదృష్టం ఉంటుంది అని ఎంతోమంది చెబుతూ ఉంటారు. మరి అలాంటిది చేతి రేఖలు నిజమా అంటే చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి బ్రొటన వేలు కింద ఉన్నటువంటి రేఖ ఆయుష్కి సంబంధించింది. అలాగే ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి నేరుగా ఉన్నటువంటి రేఖ ధనానికి సంబంధించింది. రేఖ ఎంత పెద్దగా ఉంటే మనిషి అంత ధనంగా సంపాదించుకొని ఉంటారు. ఈ పైనున్న అడ్డగీత అది భార్య రేఖ. ఈ రేఖ అనేది ఎంత చక్కగా ఉంటే భార్య తమ జీవితంలో అంత ఎక్కువ కాలం ఉంటుందని అర్థం. ఈ మధ్యలో ఉన్నటువంటి రేఖ వచ్చేసి ఆయుష్ రేఖ. ఈ రేఖ చాలా ఎంత పెద్దగా ఉంటే అంత ఆయుష్ అనేది మనకు ఉంటుంది. ఈ చివరి రేఖ వచ్చేసి సంతానం, అలాగే పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఉంటుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి రేఖ ఉండడం వల్ల సొంత వ్యాపారాలు, సొంత స్థలాలు, పొలాలు, బాగా విపరీతమైన ధనలాభం ఉంటుంది. ఈ రేఖలు మీకు ఉన్నాయా లేదా అన్నది పరిశీలించండి. ఇందులో ఏ రేఖ మీకు ఉందో అది మీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష సమస్యలు, మానసిక సమస్యలు, శత్రు వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం.